విప్రుడా విను, మీరు నూనె కొన్నారు కదా, అది కొలతకు తక్కువగా ఉన్నది, పూర్తిగా ఇచ్చివేస్తాము, పట్టుకొని వెళ్ళండి అన్నారు. మళ్ళీ ముందు తెచ్చిన దుత్తాతోనే చమురు సరిగా కొలవగా ఎప్పటివలనే దుత్తా భర్తీ అయిపోయినది. అది చూసి ముస ముసలి తెలికిన వాని ఆనందంతో చెప్పవలసింది కాకపోయినది. విప్రుడు గావంచాలో పోయినాడు. త్రిమూర్తుల వారి పైకి పై సామాను ఇచ్చివేసి వారికి సెలవు అడిగినారు. కష్టము చూసి మా మదిలో దయ కలిగినది. ఒక మాట విను, నీవు త్రినాథుల సేవ చేసినవే నీ దరిద్రము పటాపంచలై అధిక సంపదలు కలుగునని త్రినాథులు అనగా అది విని, స్వామి, ఏ వస్తువులతో మిమ్మల్ని పూజించ వేయవలను. దీప దీప ప్రమీదలు మూడు చేసి అందులో చమురు వేసి ఒత్తులు వేసి ఆకు చెక్కలు జాగించి రాత్రి తొలిజాములోనే నీ ఇంటిలోనికి నీ స్నేహితులను పిలిచి పూజా ద్రవ్యములు తెచ్చి అచ్చట ఉంచి సకల పదార్థములతో స్వాములను సమర్పించవలను. అలాగ చేసిన సకల పూజ చేయుటకు ఉపక్రమించెను. చెట్టు మొదటే పూజ ఆరంభించి గంజాయి ముందు తయారు కడుపుకొని కుటుంబ పోషణ చేసుకుంటున్నాను. అన్న అన్న వస్త్రములకు బహు కష్టపడుచున్నాను.
పట్టుకో.
దీపం ముట్టించుటకు అగ్ని లేదు.
పట్టుకుని ఎట్టకని.
నా గావంచ ఒత్తులకు ప్రాప్తమైనది. నా ఆవు దొంగల పాలైనది. నా కుటుంబంలో వారు ఉపవాసముతో ఎందురు చేస్తుంటారు. ఏ బుద్ధితో పూజ చేస్తాను అని యావగించుకొని ద్విజుడు కూర్చున్నాడు. అది చూసి త్రిమూర్తులు వస్త్రములు కూడా దొరుకునని చెప్పినాడు. అంతటా బ్రాహ్మణుడు చేతులు జోడించి, స్వాములారా, అటువంటి భాగ్యం నాకు ఎప్పుడు కలుగుతుందో అప్పుడు ఐదు మేళాలు స్వామివారికి ఇస్తాను, ఆ మాట సత్యమని చెప్పినాడు. దీపములు వెలిగించుటకు అగ్గిలేదే. ఆవును దూడను తోలుకొని ఇంటికి చేరినాడు. చూడగా తన ఇంటిలో సిరి సంపదలు పరిపూర్ణముగా ఉన్నవి. అది చూసి అధికముగా సంతోషముగా పొంది కడు శ్రద్ధతో పూజ సమర్పించినాడు. చేయవలసిన కార్యక్రమములందరికీ విషాదముగా తెలియపరిచినాడు. తన స్నేహితులను రప్పించి వెనుకటి వలె మేళా సమర్పించినాడు. మేళా చేయవద్దని అందరికీ చెప్ మేళా చెయ్యు పద్ధతి.